Hi, good afternoon. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను ఇవాళ చాలా రోజులు అయిందని చెప్పేసి మా ఇంట్లో చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై చేశానండి. వారాహి నవరాత్రులు అయిపోయేంత వరకు నాన్ వెజ్ అయితే తెచ్చుకోలేదు. అందుకు ఈరోజు మా పిల్లలు కూడా అడిగారు, మమ్మీ ఈరోజు నాన్ వెజ్ తెచ్చుకున్నామా అని చెప్పేసి. అందుకే ఈరోజు చికెన్ తెప్పించేసి చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై చేశాను. దగ్గర దగ్గర ఫిఫ్టీన్ డేస్ అయింది కాబట్టి నాన్ వెజ్ తినక ఈరోజు తింటుంటే చాలా మంచిగా అనిపించింది. నోటికి బాగా స్పైసీ స్పైసీగా చాలా బాగుంది. పిల్లలు వస్తాని తొందర చేసి పెట్టమ్మా, మేము కూడా తింటామంటే వాళ్ళు ఆఫ్టర్నూన్ కల్లా వచ్చేస్తారండి. అంటే త్రీ కల్లా వచ్చేస్తారు వాళ్ళు కూడా స్కూల్ నుంచి. కాబట్టి వాళ్ళు వచ్చేసరికి నేను bagara rice, chicken curry, chicken fry తయారు చేసుకున్నాను. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. చాలా స్పైసీగా చాలా టేస్టీగా ఉంది. మన ఛానల్లో చాలాసార్లు chicken fry, chicken curry post చేశానండి. ఈ రెండు రెసిపీస్ మీరు ట్రై చేయాలనుకుంటే నేను కామెంట్లో వీడియో యొక్క లింకు పెడతాను, ఒకసారి చెక్ చేయండి. నిన్న సండే తొలి ఏకాదశి అని చెప్పేసి మేము తెచ్చుకోలేదు. సో ఈరోజు తెచ్చుకొని తింటున్నాము. మీరేం తిన్నారో నాతో కామెంట్లో ఖచ్చితంగా షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.